జిల్లాలో చెరువులు, వాగులు, అలుగులను కబ్జా చేసిన బిల్డర్లను రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుండి స్వాధీనం చేసుకోవాలని పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి, ఏ వెంకటేశ్వర్లు, న్యాయవాది ఆర్ చంద్రశేఖర్ డిమాండ్ చేశారు. శుక్రవారం ఉదయం జలమండలి కార్యాలయం ఎదుట పట్టణ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పలు కాలనీల ప్రతినిధుల ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు.
ppss నగర నాయకులు ఎం నాగరాజు అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ, బ్రిటిష్ కాలం నాటి చెరువులు, వాగులు, అలుగులను కబ్జాల నుండి కాపాడాలని ఆందోళనలు చేసి, అర్జీలు ఇచ్చి, చెప్పులు అరిగేలా ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్న అధికారులలో స్పందన రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. బి తాండ్రపాడు, గార్గేయపురం చెరువు, వాగుల కబ్జాల ఫోటోలను ఫ్లెక్సీలపై ముద్రించి నీటిపారుదల శాఖ సూపరింటెండెంట్ ద్వారకానాథ్ రెడ్డికి చూపెట్టారు. చెరువులు, వాగులు, అలుగు కబ్జా చేసిన వారిని, వారికి సహకరించిన అధికారులపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. కబ్జాలపై చర్యలతో పాటు సదరు భూములను ఎప్పుడు స్వాధీనం చేసుకుంటారని ఆందోళనకారులు పట్టుబట్టారు. రెవెన్యూ, నగరపాలక సంస్థ భూముల రికార్డులను మరియు సర్వే శాఖలతో చర్చించి ఆక్రమణకు గురైన నీటిపారుదల శాఖకు సంబంధించిన భూములు అన్ని స్వాధీనం చేసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వివిధ కాలనీల ప్రతినిధులు మహమ్మద్ నుయస్, ప్రభాకర్ రెడ్డి, సివి వర్మ, ఎస్ఆర్ గౌడ్, అన్వర్ బాషా, శ్రీనివాసులు, పురుషోత్తం రెడ్డి, శశికుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పర్మిషన్ సి గారే ఇవ్వాలి. ఎందుకంటే నా క్యాడర్కు ప్రెస్ రిలీజ్ ఏమైనా చేయాలి అంటే I'm not competent. C గారే ఇవ్వాలి.
అంటే మీ స్థాయిలో మీరు ఏం చేస్తారనేది.
మా స్థాయిలో, మీ స్థాయిలో అనేది మేమైతే చెప్తాం. ఎందుకంటే మా స్థాయిలో నా వరకు కబ్జా చేశారు. కబ్జా చేసిన వాటిని పరిశీలించి తగు చర్యలు తీసుకొని మా ఇరిగేషన్ ల్యాండ్ను మేము మరీ తిరిగి తెచ్చుకునేందుకు ప్రయత్నం అన్ని రెవెన్యూ కానీ మున్సిపాలిటీ ఎవరి సహకారం ఉంటే రిలేటెడ్ డిపార్ట్మెంట్ సహకారం తీసుకొని దాన్ని ఎంత తొందరగా దాన్ని కబ్జా నుండి మా ల్యాండ్ని విడుదల చేయించుకోవాలో ఆ ప్రయత్నం నేను డెఫినెట్గా చేస్తానని అంటే కబ్జా చేసుకుని చేస్తారంటే దాని అర్థం అంతే.
అట్లాగే కూలగొట్టారు సార్ మన దాంట్లో మీద.
ఇంకా మేము మా స్వాధీనం చేసుకుంటాం, మా ల్యాండ్ను మా స్వాధీనపరచుకుంటాం.
ఓకే.